ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
టీడీపీలోకి ఊపందుకున్న చేరికలు, వైసీపీని వీడుతున్న నేతలు. రామచంద్రపురం మండలంలోని కమ్మపల్లి, గణేశ్వరపురం పంచాయతీల్లో వైసీపీ నేతలు ఆ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. బుధవారం చంద్రగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని ఆధ్వర్యంలో నీలకంఠం చౌదరి, కె భాస్కర్ నాయుడు, గణేశ్వరంకు చెందిన కె బాబు నాయుడు, లింగంనాయుడు కంటికి చెందిన సుధాకర్ నాయుడు, సిద్ధేశ్వర ఎస్టీ కాలనీకి చెందిన పది కుటుంబాలు తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నారు.
వస్తా ఉండిందా? నువ్వు వెనకాలంటే వాడు జరిపిస్తా వస్తాడా? వస్తా ఉండిందా?
ఇదేదో పెద్ద వాళ్ళు ఇచ్చేసినట్టు మనం తీసుకునేసినట్టు అందరూ తీసుకోండి. వాళ్ళు ఇచ్చే తాయిలాలు, వాళ్ళు పంచే డబ్బులతో మనం మన పార్టీ కానీ మన అభ్యర్థులు కానీ ఎక్కడా కానీ పోటీ పడలేరు. కానీ ఈరోజు రాష్ట్రంలో టోటల్గా అభివృద్ధి మొత్తం శూన్యం అయిపోయింది. ఎంప్లాయ్మెంట్ సోర్సే లేకుండా పోయింది. వచ్చిన కంపెనీలన్నింటినీ కూడా వీళ్ళు ముందుగానే పర్సంటేజ్లు దోచుకోవటం, ఆ వీటిని వాళ్ళని డిమాండ్ చేసే కొందికి వచ్చిన కంపెనీలన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోవటం. ఇంతకుముందు మనం వచ్చేసి మన పొలాలు ఎత్తుకోండి, అవతల రైతు యువతల రైతు రెండు రెండు ఎకరాలు కానీ సర్వే చేయాల్సి వస్తే అవతల వాళ్ళు ఐదు వందలు, యువతల వాళ్ళు ఐదు వందలు, ఐదేసి వందలు ఇస్తా ఉన్నారు. ఈరోజు ఎకరాకి పదివేలు పెట్టేసినారు. ఎకరాకి పదివేలు పెట్టేసి రోజు సాయంత్రం అయితే వాళ్ళు ఎండలో పోయేటట్టుగా ఏర్పాటు చేసుకునేసినారు పర్సంటేజ్. ఇది కూడా బాగా గమనించుకోండి. అదేవిధంగా మనం ఒకటి ఒక ఒక సైట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే ఇంతకుముందు రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఎంత ఇస్తా ఉన్నాం, ఈరోజు ఎంత ఇస్తున్నారు, దీంట్లో పర్సంటేజ్ ఎంత పోతా ఉంది. ఇసుక మన ప్రభుత్వం నుంచి ఉచితంగా వచ్చే ఇసుకని ఈరోజు ఆరున్నర వేల రూపాయలు అయిపోయింది. ఈ డబ్బులు ఎవరు దాఖలాలకు వెళ్తా ఉంది. అదేవిధంగా ఫార్టీ ఎంఎం కానీ, ట్వంటీ ఎంఎం కానీ, సిక్స్ ఎంఎం కానీ ఈ గుళ్ళంతా ఆ రోజు ఉండే ఖరీదంతా, ఈ రోజు ఉండే ఖరీదంతా, అదేవిధంగా ఆ రోజు స్టీల్ ఎంత, ఈ రోజు ఈ రోజు స్టీల్ ఎంత, ఆ రోజు వచ్చేసి సిమెంట్ ఎంత ఖరీదు ఉన్నింది, ఈ రోజు ఎంత సిమెంట్ ఖరీదు ఉన్నింది. టోటల్గా ఇప్పటి వరకు గ్రామాల్లో ఏదన్నా వీళ్ళు ఏదన్నా డెవలప్మెంట్ చేసినారంటే ఉత్సవ విగ్రహాల మాదిరిగా బెల్ట్ షాపులు ప్రతి గ్రామంలో తయారు చేసినారు. సిమెంట్ బెంచీలు వచ్చి మనం పర్చేజ్ చేయాలంటే ఒక మూడున్నర నుంచి ఐదు వేలు అవుతుంది. ఈ రోజు తొమ్మిదిన్నర వేలు తుడా డబ్బులతో తోసేసి వాళ్ళ పేర్లు వేసుకున్నారు. ఈ డబ్బులంతా ఎవరి ఖాతాలోకి పోయినాయి? అదేవిధంగా మీరు సస్తే వచ్చి కర్మంతరాలు చేసుకొని చెప్పి ఒక ముప్పై ఎనిమిది లక్షలతో ఒక్కొక్క షెడ్లు కట్టినారు ఒక్కొక్క పంచాయతీకి. ఒక షెడ్లో అయినా ఒక గ్రామంలో అయినా ఒక కర్మంతరాలు కానీ ఒక శుభకార్యాలు కానీ జరిగిన దాఖలా ఉంది. ఆ రోజు బీగాలు వేసింది, ఈ రోజు వరకు బీగాలు కూడా తీయలేదు. ఎందుకంటే ఈ రోజు వచ్చేసి మన ఊర్లో మన కార్యం అనుకుంటే మన ఇంట్లోనే చేసుకుంటాం. అదేవిధంగా దినాలంటే మన ఇంట్లోనే చేసుకుంటాం. ఊరు బయట పోయి అందరూ స్వేచ్ఛగా చేసుకోవాలి. ముప్పై ఎనిమిది లక్షలు పూర్తిగా పోయింది.
అదేవిధంగా వచ్చి రచ్చబండ అని ఒకటి కట్టినారు. ఆ రచ్చబండ పైన ఎంతమంది కూర్చుంటున్నారు, దానికి ఎంత డబ్బులు ఖరీదైంది, వీటన్నిటిని కూడా గమనించండి. మంచి నాయకుడిని ఎన్నుకుందాం. ఈ ఒక్క అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని మనం అందరం కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటేనే రాబోయే భవిష్యత్తులో కూడా మనకుండే పిల్లలు కూడా బాగుపడే రోజులు వస్తుంది. వాళ్ళు ఇచ్చింది ఏంది? వాలంటీర్ వ్యవస్థను ఇచ్చినారు. ఆ వాలంటీర్ వ్యవస్థ వచ్చి ఐదు వేలు ఎవడికి కావాలా? ఈరోజు మన నాయకుడు నాని గారికి ఒక్క అవకాశం ఇవ్వండి. ఆ అవకాశాన్ని మనం ఆయన గెలిచిన తర్వాత మనం సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత మన కుటుంబ సభ్యులు కానీ, కార్యకర్తలు కానీ, ప్రజలకు కానీ ఉందనేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ నేను విరమించుకుంటున్నాను. ఇప్పుడు మన నాయకుడు నాని గారిని ప్రసంగించవలసిందిగా.